శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం ఈరోజు ప్రత్యేకంగా వీరికి కొన్ని ముఖ్యమైన విషయాలు జరగబోతున్నాయి. అదేంటంటే అనుకోకుండా వచ్చే ఒక ముఖ్యమైన కాల్ అని చెప్పవచ్చు. ఒకరు మీకు పదే పదే కాల్ చేస్తారు. ఆ కాల్ వల్ల మీకు అనుకోని విధంగా అసౌకర్యం కలగడమే కాకుండా మీకు కొంచెం మీ యొక్క మనశ్శాంతికి, మానసిక ప్రశాంతతకు కూడా భంగం కలిగే అవకాశంగా ఇవి జరగబోతున్నాయి. అవి ఏ విధంగా జరుగుతాయి, మీ యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది ఈరోజు అనే విషయాలన్నీ కూడా పూర్తిగా తెలుసు తెలుసుకుందాం. అయితే తులారాశి వారు ఏంటంటే ఈ మధ్య ఈ వీడియోలు వినే విషయంలో కాస్త అశ్రద్ధ చేస్తున్నారు. అలా అశ్రద్ధ చేసి ఇబ్బంది పడిన వారే మాకు జీమెయిల్ ద్వారా మెసేజ్ చేయడం జరిగింది, అనుకోకుండా మీ వీడియోని అశ్రద్ధ చేయడం వల్ల ఇబ్బంది జరిగిందని. ఇలాంటి ఇబ్బంది అనేది వీరికి జరగడం వల్ల వీరు ఈరోజు తెలుసుకునే పరిస్థితి వచ్చింది. మీకు వచ్చినటువంటి ఈ యొక్క విషయం దేవుడు పంపిస్తున్న ఒక సందేశం కావచ్చు, లేదా దేవుడు అనేవాడు కూడా మనిషి రూపంలో వచ్చేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయమే కాబట్టి మీరు ఏ విషయాన్నైనా కూడా స్కిప్ చేస్తే పూర్తిగా దాంట్లో సమస్య పడిన తర్వాత అయ్యో పో తర్వాత వినవలసింది అనుకుంటే ఏది కూడా రాదు. ముందుగా విని తెలుసుకోవడం వల్ల మాత్రమే మీకు అనుకున్న దాంట్లో చేసే పనులలో వచ్చే ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు మొత్తం తెలుసుకుంటే మీరు జాగ్రత్త పడగలుగుతారు. అయితే ప్రధానమైన విషయం ఏంటంటే ఇక వీడియోలోకి వెళ్తే తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులాస తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశిగా ఉంటుంది. ఈ ఏడవ రాశి తులారాశి వారికి పదే పదే ఫోన్ కాల్ రావడము. ఈరోజు కొన్ని కొందరు వ్యక్తులు పదే పదే ఫోన్ కాల్ చేయబోతున్నారు. ఇవి సాధారణంగా పాత స్నేహితులు, బంధువులు, పని సంబంధం ఉన్న వ్యక్తులై ఉండవచ్చు, లేదా ఒక ముఖ్యమైనటువంటి అవకాశం తెచ్చే వ్యక్తులై కూడా ఉండవచ్చు. వారు మీకు ఎందుకు కాల్ చేస్తారు, ముఖ్యంగా ఈరోజే కాల్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అని ప్రధానంగా చూస్తే కనుక, ఒకటి కొత్త పని లేదా డీల్ లేదా కొత్త ఆఫర్ ఈ విష ఆఫర్కి సంబంధించిన విషయమై ఉండవచ్చు. మీకోసం కాల్ చేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అంతేకాదు మీకు ఉపయోగపడే లేదా మీ యొక్క నిర్ణయాన్ని ప్రభావితం చేసే సమాచారాన్ని కూడా పంచుకునే అవకాశం ఉంది. కొంతకాలంగా దూరమైన ఒకరు మళ్ళీ మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉందని ప్రధానంగా చెప్పవచ్చు. కాల్ వల్ల మీకు కలిగే లాభాలు ఏంటంటే మీకోసం ఎదురు చూస్తున్న కొత్త ఆర్థిక లేదా కెరియర్ అవకాశాలు దొరకవచ్చు. మీరు ఎంతో కాలంగా ప్రయత్నం చేసి దక్కని అవకాశం ఇప్పుడు మీకు దక్కవచ్చు. కొంతకాలంగా మీరు కో కోరుకున్న ఒక సందర్భం లేదా సమాధానం లభించవచ్చు. స్నేహం లేదా బంధము పునర్ పునరుద్ధరించబడవచ్చు. ఈ కాల్ వల్ల మీకు కలిగే ముఖ్యమైన నష్టాలు ఏంటంటే, ఎక్కువ కాల్స్ రావడం వల్ల మీరు చేసే పనుల్లో డిస్టర్బెన్స్ కలగవచ్చు. అంతేకాకుండా కొంతమంది వ్యక్తులు మీ వద్ద నుండి అప్పు తీసుకొని అభ్యర్థన చేయవచ్చు. తప్పుడు సమాచారం లేదా అపోహలు మీ మనసులో కూడా కలిగేందుకు అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రధానంగా చెప్పాలంటే మీరు నిర్ణయం తీసుకోవడంలో కొంత ఆందోళన పడతారు. ఎవరి మాట నమ్మాలో, ఎవరి కాల్ను ప్రాధాన్యం ఇవ్వాలో అనే విషయంలో కన్ఫ్యూజన్ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మీ యొక్క మనసులోని న్యాయం చేసే స్వభావం ఈరోజు మీకు సహాయం చేస్తుంది. మాటల్లో మృదుతత్వం ఉంటుంది. అందుకే కాల్ చేసిన వారు మిమ్మల్ని వదిలి వెళ్ళలేరని కూడా ప్రధానంగా చెప్పవచ్చు. ఈరోజు కొత్త కొంత స్థిరత కనిపిస్తున్నప్పటికీ అనూహ్యంగా ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో చిన్న చిన్న సంతోషం లేదా శుభవార్త ఉండవచ్చు. ఒక పాత ప్రాజెక్ట్ మళ్ళీ చర్చకు రావచ్చు. అలాగే శరీరంలోని శరీరానికి విశ్రాంతి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండేటువంటి పరిస్థితులు కూడా మీకు ఉండవచ్చు. మొత్తానికి తులారాశి వారికి ఆదివారం వచ్చే ఈ ఫోన్ కాల్ కొత్త మార్గాన్ని తేవచ్చు. అందులోని లాభ నష్టాలను అంచనా వేసి ముందుకు సాగితే మాత్రమే మీకు మేలు కలుగుతుంది. మీకు వచ్చే ప్రతి కాల్ను కూడా గొప్ప కాల్, ఇది లాభం జరుగుతుందని మీరు ప్రతిదీ కూడా మాట్లాడండి అని చెప్పడం మా యొక్క ఉద్దేశం కాదు. ఏంటంటే మీకు వచ్చే ఈ కాల్ అనేది పదే పదే వస్తుంది. ఆ పదే పదే వచ్చే కాల్ ఏంటంటే మీకు ఊహించని అవకాశాన్ని ఇవ్వడం కోసం. అంటే తులారాశి వారు ప్రత్యేకమైనటువంటి టాలెంట్ కలిగిన వారు. ఆ ఒక్క టాలెంట్ అనేది ఈ యొక్క శనివారమే వీరికి ప్రత్యేకంగా బయటపడుతుంది. ఎందుకంటే తులారాశి వారికి ఈరోజు స్వాతి నక్షత్రంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి అనుకోని ఊహించనమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఈ ఫలితాలు అనేవే మీకు ఈరోజు జరిగే ఒక అవకాశాన్ని మంచిగా తీసుకువెళ్ళాలా లేదా చెడుగా తీసుకువెళ్ళాలా అనే అవకాశాన్ని మీ వంతుగా మీకే వదిలేసేంత అవకాశం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి. ఈరోజు మీరు తీసుకునే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలే మీకు ప్రత్యేకమైనటువంటి లాభాన్ని ఇస్తాయి. మీకు ప్రధానంగా కుటుంబంలో ఎప్పటి నుంచో మీకు మీ యొక్క సోదరులకు లేదా మీకు మీ యొక్క జీవిత భాగస్వామి, మీ యొక్క భార్యకు ఉన్నటువంటి సమస్యలు ఎప్పటి నుండో మీ యొక్క ఇద్దరి మధ్య లేని మాటలు కూడా ఈరోజు కలగవచ్చు. మాటలు అంటే చెడుగా కాదు. మీకు ఎప్పటినుంచో జరిగిన కొన్ని తగాదాలు, కొన్ని సమస్యల నుంచి కూడా ఈరోజు మీరు బయటపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీకు ముందుకు రాబోతుంది. అంతేకాదు, మీరు బిజినెస్‌లో కావచ్చు, లేదా దేంట్లో అయినా పెట్టినటువంటి ఒక ఇన్వెస్ట్‌మెంట్, ఇన్వెస్ట్‌మెంట్ అంటే మీరు పెట్టినటువంటి ఒక పెట్టుబడిలో మీకు ఊహించని లాభం కూడా వచ్చే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మీకైతే చాలా ఎక్కువగా ఉంది. మీకు ఇప్పటివరకు పట్టుకున్న ఒక దరిద్రం, మీరు ఇప్పటివరకు ఇప్పటి ఎప్పటినుంచో అనుభవిస్తున్న కొన్ని సమస్యలు మీకు ఇప్పుడు పరిష్కారం అయ్యే విధ దిశగా మీరు ఎప్పటినుంచో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వ్యక్తులు మీకు ఈరోజు అనుకూలంగా మీ వైపు నడిచే దిశగా మీకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయని ప్రధానంగా చెప్ప చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ విధంగా ఊహించని విధంగా వచ్చే కాల్ అనేది పదే పదే వస్తుంది. ఆ పదే పదే వచ్చే కాల్లోనే మీరు మంచి శుభవార్త వింటారు. దానివల్ల మీ జీవితంలో అనేకమైనటువంటి వెలుగులు కూడా రావడం జరుగుతుంది. ఆ యొక్క విష్ణుమూర్తి దయ వల్ల, అలాగే వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈ యొక్క శనివారం మీకంతా మంచి లబ్ధి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవమైన దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ దాకా చూశారంటే మీకు వీడియో నచ్చిందని భావిస్తున్నాను. ఈరోజు జరిగే ముఖ్యమైన విషయాలని మీరు ముందుగా గమనించినట్లయితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడంలో ఎప్పుడు కూడా మా వంతు కృషి మేము చేసి మీకు అనుకూలంగా జరిగేలా అన్ని పరిస్థితులను తీసుకొని వచ్చే పరిస్థితి, వచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ఇక ధన్యవాదాలు. మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. స్వస్తి.